మంటల 30 నిమిషాలకు మీ టాలీవుడ్ బాక్స్ ఆఫీస్లో.
రేపటి నుంచి పెళ్లి పనులు మొదలు పెట్టాలి నిషిక.
వదినా
వద్దుతుంది పిన్ని.
ఒక్కసారి ఆలోచించక్క.
ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను కేదార్.
అంటే మీరు సచ్చినా బతికినా నేను చెయ్యాల్సింది నేను చేసి తీరాల్సిందే అని అంటావు అంతే కదమ్మి? ఈ ఇంట్లో నీకు ఎదురు చెప్పే ధైర్యం లేదనే కదమ్మి నువ్విట్టా మాట్లాడుతా ఉండవు. సరే, నువ్వు అనుకున్నట్టు ఈ పెళ్లి చేయగలవేమో గాని మా ఆశీస్సులు మాత్రం వీళ్ళకుండవు. ఎవ్వరము ఏ పనులు చెయ్యము. ఈ పెళ్లి తంతులో మేమెవ్వరము పాల్గొనము. ఒంటరిగా ఒక్కదానివే ఈ పెళ్లి పనులు ఎట్టా చేస్తావో ఎలా చేపిస్తావో మేం కూడా చూస్తాం. పదండి.
చాలా పెద్ద తప్పు చేస్తున్నావు వదిన. సంబంధం లేని వాళ్ళ కోసం నీ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు, బాధ పెడుతున్నావు. ఏది మర్చిపోను వదిన. ఈ బాధని రెట్టింపు చేసి నీకు నేను ఇవ్వకపోతే నా పేరు నిషికా యువరాజే కాదు.
వదినా, నాకెందుకో ఈ పెళ్లి చేయడం కరెక్ట్ కాదు అనిపిస్తుంది.
అవునక్క, ఇంతమందిని బాధపెట్టి కలహాలొస్తాయో ఎన్ని మనస్పర్ధలొస్తాయో అని చాలా భయంగా ఉంది దాత్రి.
అందర్నీ కాదనుకుంటే కాదు కేదార్, అందర్నీ కలుపుకుని మన పెళ్లి జరుగుతుంది. ఏమైంది?
అది నువ్వు మన పెళ్లి అన్నావు కదా, వినడానికి చాలా బాగుంది దాత్రి. నువ్వు వెనక్కి తిరకు. నీ కళ్ళల్లోకి చూస్తూ నేను ఈ మాట చెప్పలేను. నేను కట్టని తాళిని నా కోసం ఇన్ని రోజులు మోసావు. ఆ తాళితో వచ్చిన కష్టాలని భరించావు, అవమానాల్ని తట్టుకున్నావు. కానీ పెళ్లి అనేది ప్రేమతో జరగాలి గాని ఇలా త్యాగాలతో కాదు. బంధం బలపడ్డానికి జరగాలి గాని బాధ్యత అనుకుని కాదు. కలకాలం కలిసుండడానికి జరగాలి గాని కుటుంబాన్ని దగ్గర చేయడానికి కాదు. ఎల్లుండి జరగబోయే మన పెళ్లి డ్యూటీలో భాగంగా చేసుకుంటున్నావా, ఫ్రెండ్ అనే అభిమానంతో చేసుకుంటున్నావా, లేదా ఇష్టంతో చేసుకుంటున్నావో నాకు తెలుసుకోవాలనుంది దాత్రి. ఇప్పుడే ఏం చెప్పకు. నువ్వు ఈ పెళ్లి డ్యూటీలో భాగంగానో లేదా నా మీద జాలితోనో చేసుకుంటూ ఉంటే రేపు మంగళ స్నానానికి అక్కిచ్చిన చీర కట్టుకోకు. నా మీద ఇష్టంతో చేసుకుంటే మాత్రం ఈ చీర కట్టుకుని రా దాత్రి. సరేనా దాత్రి? రేపు నువ్వు ఈ చీర కట్టుకోకపోతే నీ పక్కన పెళ్లిపీట్ల మీద కూర్చుని నీ మెడలో తాళి కట్టే ధైర్యం నాకుందో లేదో కూడా నాకు తెలియదు దాత్రి. నీ సమాధానం ఏదైనా రేపటితో మన జీవితాలు మారబోతున్నాయి.
యువరాజ్ని మన ఆఫీస్కి తీసుకొచ్చారంట. వదిన, యువరాజ్ని బయటికి తీసుకొచ్చే లోపు మనం యువరాజ్తో నిజాలు చెప్పించాలి కేదార్.
మనకు కూడా ఎక్కువ టైం లేదు దాత్రి.
ఆఫీస్ వెళ్ళి యువరాజ్ కలుద్దాం పద. అనుకున్నట్టుగానే యువరాజ్ని కోర్టులో సబ్మిట్ చేయొచ్చు.
Good plan JD, go ahead. Yuvraj interrogation room లో ఉన్నాడు.
ఓకే సార్, నీకు బాగా తెలుసు, మర్యాదగా నిజం చెప్పు.
ఏ చెప్తుంటే అర్థం కావట్లేదా?
కిరణ్, ఈ బాడీని క్లియర్ చేయి.
రే, యాక్టింగ్ చేసిన చాలు గానీ లే. గుడ్ గుడ్ రా.
అలా చంపేసావేంటి? పిచ్చి పట్టిందా? ఒక 2 సార్లు అడిగితే చెప్పేవాడు కదా.
కూర్చో. రెండోసారి అడిగే అలవాటు లేదని చెప్పాం కదా. మీనన్ నెక్స్ట్ ప్లాన్ ఏంటి?
మీనన్ ఎవరు?
నాకేమీనని తెలియదు. నన్ను ఇక్కడికి మర్డర్ కేసుని తీసుకొచ్చారు.
సరే, ఎందుకు సూర్యనారాయణ చంపా? మీనన్కి సూర్యనారాయణకి సంబంధం ఏంటి?
బాయ్కి ఆ సూర్యకి సంబంధం ఏంటి?
ఆ బాయ్కున్న సంబంధం గురించి మాట్లాడుకుందామా? మీనన్ నెక్స్ట్ ప్లాన్ ఏంటి? బెల్లు కొట్టేదాకా ఆలోచించుకోవడానికి నువ్వేం ఎగ్జామ్ హాల్లో లేవు యువరాజ్. నా గన్నుకు ఒక మీటర్ దూరం నాకు దూకుడెక్కువ, నా గన్ కి స్పీడ్ ఎక్కువ. అస్సలు టైం వేస్ట్ చేయను. చెప్పు.
రేపు పొద్దున హనుమాన్ జయంతి ఉత్సవాల్లో మినిస్టర్ని కిడ్నాప్ చేయబోతున్నా. మినిస్టర్ని కిడ్నాప్ అంతే, అంతకు మించి నాకేం తెలీదు.
సార్.
ఏమైనా చెప్పాడా?
ఎస్ సార్, రేపు హనుమాన్ జయంతి సంబరాల్లో మినిస్టర్ గారిని కిడ్నాప్ చేయబోతున్నారు.
ఓ my God, information కరెక్టో కాదో చెక్ చేయండి. నేను హెడ్ క్వార్టర్స్ ఇన్ఫార్మ్ చేస్తాను.
Okay sir.
Okay sir.
Arrest చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లకుండా ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు?
లోపలికి వెళ్ళి కనుక్కుందాం బా. దాంతో పాటు మనం అడగాల్సినవి, వాళ్ళు సమాధానం చెప్పాల్సినవి కూడా చాలా ఉన్నాయి. వెళ్దాం పదండి. ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ సాధు గారు ఎక్కడుంటారు?
లోపలే ఉన్నారు, వెళ్ళండి.
వదిన వాళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారు? ఎందుకు వచ్చారు?
మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 9:30 మీ Tollywood Box Office లో.